నా పేరు మహేష్, PDSU రాష్ట్ర అధ్యక్షుడిని. దేశవ్యాప్తంగా నీట్ యూజీ పరీక్ష ఫలితాలు ఈ నెల 4వ తారీఖున విడుదలైనాయి. ఈ నీట్ యూజీ ఫలితాల్లో బీజేపీకి సంబంధించినటువంటి ఆర్ఎస్ఎస్, ఏబీవీపీ, అదేవిధంగా బీజేపీ పార్టీకి సంబంధించిన ప్రతినిధులు మొత్తం దేశవ్యాప్తంగా కుంభకోణానికి పాల్పడారు, లీకేజీలకు పాల్పడారు. తద్వారా 24 లక్షల మంది విద్యార్థులు ఈ పరీక్ష రాస్తే వాళ్ళ వాళ్ళ భవిష్యత్తు మొత్తం అగమ్యగోచరంగా ఈరోజు తయారైన పరిస్థితి దేశవ్యాప్తంగా ఉంది. దీనికి వ్యతిరేకంగా రాష్ట్రాల వ్యాప్తంతో సంబంధం లేకుండా ఈరోజు పెద్ద ఎత్తున రోడ్ల మీదకి వచ్చి విద్యార్థులు ఉద్యమిస్తున్న పరిస్థితి ఉంది. 20 రోజులు గడిచినా కూడా అనేక మంది విద్యార్థులు ఈ కుంభకోణం వల్ల చనిపోయినా కూడా కేంద్ర ప్రభుత్వం స్పందించడం లేదు. కాబట్టి మేము పీడిఎస్ విద్యా సంఘంగా ఈ నీట్ యూజీ పరీక్షని రద్దు చేసి, ఎన్టీఏని కూడా రద్దు చేసి, డాక్టర్లని తయారు చేసినటువంటి పరీక్షని అది కేంద్ర రాష్ట్రాలకే ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇంకోవైపు కేంద్ర ప్రభుత్వం ఈరోజు అంటే అంబానీల మీద, ఆదాని మీద, కార్పొరేట్ శక్తుల మీద ఉన్న ప్రేమ ఈరోజు దేశంలో ఉన్నటువంటి విద్యార్థుల మీద లేదనేది మనకు స్పష్టంగా కనపడతా ఉంది. కాబట్టి ఈ ఎన్టీఏని లేదంటే ఆయన్ని ఆ సంస్థ చైర్మన్ తొలగించడమే కాకుండా, తొలగించడం వరకే పరిమితం కాకుండా మొత్తం ఈ పరీక్షల్ని మొత్తం కూడా ఈరోజు ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది. రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం ముఖ్యంగా తన పరిపాలన 7 నెలలు కావస్తున్నా కూడా ఇప్పటి వరకు కూడా విద్యాశాఖకు మంత్రిని కేటాయించకపోవడం, అదేవిధంగా ప్రభుత్వ పాఠశాలల సమస్యలు పరిష్కరించకపోవడం, ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థల్లో ఫీజుల దోపిడీని ఆపలేకపోవడం చాలా ఘోరమైన తప్పిదంగా మేము భావిస్తూ ఉన్నాం. ఫీజుల నియంత్రణ చట్టాన్ని అమలు చేయడంలో రేవంత్ రెడ్డి సర్కారు విఫలమైంది. తద్వారా ఎప్పట్లాగనే తెలంగాణ రాష్ట్రంలో కోట్లాది రూపాయల ఫీజుల దోపిడీ జరుగుతూ ఉంది. దానికి వీళ్ళు మద్దతు పలుకుతున్న స్థితిని మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, ప్రభుత్వ విద్యా సంస్థల్లో స్కూళ్ళు, కాలేజీలు, యూనివర్సిటీల్లో మొత్తం కూడా సమస్యలు పరిష్కరించాలి. ఆ వైపుగా రాష్ట్ర ప్రభుత్వం దృష్టి పెట్టాలి. అదేవిధంగా ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలను మొత్తం కూడా నియంత్రించాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. గతంలో కేసీఆర్ ప్రభుత్వం ఎట్లయితే కార్పొరేట్ విద్యా సంస్థలకి వత్తాసు పలికిందో అలానే రేవంత్ రెడ్డి సర్కార్ కూడా వత్తాసు పలికి వాళ్ళ ఫీజుల దోపిడీకి అనుమతిస్తే కనుక పెద్ద ఎత్తున విద్యార్థి ఉద్యమాన్ని నిర్మిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.